వరంగల్లో పాలకుల నిర్లక్ష్యం మరోసారి బయటపడింది. బట్టల్ బజార్ కరీంబాద్ అడ్డా ప్రాంతంలో రోడ్డు దుస్థితి ప్రజలను తీవ్ర ఇబ్బందులకు గురిచేస్తుంది. Warangal బట్టల బజార్ కరీమాబాద్ అడ్డా ప్రాంతంలో రోడ్డు పరిస్థితి రోజు రోజుకి మరింత దారుణంగా మారుతుంది. ఈ రహదారిపై ఏర్పడిన భారీ గుంతల కారణంగా గతంలో ఆటో కూడా పడిపోయిన ఘటనలు చోటు చేసుకున్నాయి. సమస్యపై స్థానికులు, ఆటో డ్రైవర్లు పలుమార్లు సంబంధిత అధికారులకు ఫిర్యాదు చేసినా ఇప్పటివరకు ఎలాంటి స్పందన లేదు. రోజు ఈ రోడ్డుపై ప్రయాణించే ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అధికారుల నిర్లక్ష్యానికి నిరసనగా కరీంబాద్ అడ్డా ఆటో యూనియన్ సభ్యులు ముందుకు వచ్చారు. యూనియన్ డ్రైవర్లు స్వయంగా చందా సేకరించి తమ ఖర్చులతోనే రోడ్డు గుంతలను పూడ్చి రహదారిని సక్రమంగా చేశారు. ప్రజల భద్రతే లక్ష్యంగా తీసుకున్న ఈ నిర్ణయాన్ని స్థానికులు అభినందిస్తున్నారు. ఇకనైనా అధికారులు స్పందించి శాశ్వత పరిష్కారం చూపాలని కోరుతున్నారు.
ఎందుకంటే బండ్లు వస్తాంటే పోతాంటే యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎంతో మందికి దెబ్బలు తాకినాయి. మా ఆటో వాడు సుతా పడ్డది, ఒక రెండు ఆటోలు అవి అక్కడనే పోలీస్ స్టేషన్ ముందు ఉన్నాయి. ఎందుకంటే మేము చూసి చూసి మేమే వేసుకుంటాము, తల ఇంత తల 100 రూపాయలు వేసుకున్నాం, ఎవరు పట్టించుకుంటలేరు. గవర్నమెంట్ వాళ్ళు ఏ యాక్షన్ తీసుకోలే ఇంతవరకు. అటు సలాకలే తేలి ఉన్నాయి, ఇంకా ఎవరు అన్ని పొక్కలే అన్ని రంధ్రాలే ఉన్నాయి. ట్రాఫిక్ అవుతుంది మొత్తం, వచ్చేటోళ్ళు స్లో ఫాస్ట్ తెలియని పాపం బండ్లు ఫాస్ట్ వస్తాడు కాబట్టి తాక్కొని ఎగిరి పడతాను కింద పడి. అందుగురించే మేమే అంత తల ఇంత వేసుకొని చేపిస్తున్నాం.
మొన్న ఒక ఆటో కూడా పడ్డది, మళ్ళీ చెప్పరాదు.
గవర్నమెంట్కు మేము ఆర్ఎంపీ వాళ్ళకు చెప్పినా కూడా ఎవరు పట్టించుకుంటలేరు. ఆటోలు బైకులు యాక్సిడెంట్లు అవుతాయి, పడ్డా కూడా ఎవరు పట్టించుకోలేరు. మేమే తలని తెచ్చుకొని ఆటో డ్రైవర్లు మన కరీంబాద్ ఆటో డ్రైవర్లు తలని తెచ్చుకొని పోస్తున్నాం.
చూసుకుంటారు మనిషి కింద వేసుకొని బట్టల బజారులో కరీంబాద్ బట్టల బజార్ అడ్డా, బట్టల బజార్ నుంచి కరీంబాద్ పోయే ఆటో యూనియన్స్ మేము అందరం కలిసి మనిషి కింద వేసుకొని ఈ రోడ్డు గుంతలు బాగున్నాయని చెప్పి మేమే చేసుకుంటాను.
మాట్లాడు. యాక్సిడెంట్లు అయింది,
మళ్ళీ మొన్న యాక్సిడెంట్లు కూడా అవుతాయి చాలా గుంతలల్లో తెలియక ఇంత మూరలు అంత ఉన్నాయి యాక్సిడెంట్ అయ్యి. అలా డైరెక్ట్ టైర్ పడితే కూడా మళ్ళీ బండి కూడా ఘోరం ఖరాబ్ అవుతాయి. అందుకని మొన్న ఆటో కూడా పడ్డది మళ్ళీ అందులో. అందుకనే ఇక అంత ఇబ్బంది ఎందుకని చెప్పి మేమే.